ఏలూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఆగస్టు పదిహేను గురువారం నిర్వహిస్తున్న డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి హాజరు కానున్నారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథి ఆగమనం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, తొమ్మిది గంటలకు మంత్రి కొలుసు పార్థసారథి జాతీయ పతాక ఆవిష్కరణ చేస్తారు. అనంతరం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు ముఖ్య అతిథిచే పోలీస్ గౌరవ వందన స్వీకరణ, పోలీస్ పెరేడ్ గ్రౌండ్ సందర్శన, తొమ్మిదింపావుకు ముఖ్య అతిథి సందేశం, తొమ్మిదిన్నరకు పోలీస్ కవాతు, పది గంటలకు వివిధ శాఖల ప్రగతి శకటాల ప్రదర్శన, పది గంటల ఇరవై నిమిషాలకు వివిధ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శన, పది గంటల నలభై నిమిషాలకు విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు, పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ప్రశంసా పత్రాల ప్రదానం, పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు జాతీయ గీతాలాపనతో ఉంటాయి. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఆర్డీఓ ఖాజావలి, డిఆర్డీఏ పీడీ విజయరాజు ఆకాంక్షించారు.
స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని రేపు ఉదయం తొమ్మిది గంటలకు మన ఏలూరు జిల్లాలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, మన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు ఐఎన్పిఆర్ శాఖ మాత్యులు రేపు ఉదయం తొమ్మిది గంటలకు మన పెరేడ్ గ్రౌండ్లో జెండా ఆవిష్కరణ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను ఇప్పటికే మన యొక్క పెరేడ్ గ్రౌండ్లో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రము ఏడు ఎనిమిది గంటలకల్లా మొత్తం డెకరేషన్తో ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తాము. రేపు ఉదయాన్నే తొమ్మిది గంటలకు ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించబడుతుంది. సుమారు పన్నెండు గంటల వరకు ఒక మూడు గంటల పాటు ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఈ యొక్క పెరేడ్ గ్రౌండ్లో జరపబోతున్నాము. దీనికి సంబంధించి మన జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఆఫీసర్ సైడ్ నుండి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా ఐజీ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే మా సంబంధించినటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మిగతా ఎవరైతే అతిరథ మహారథులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి రేపు జరగబోయేటటువంటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా జరపాలని కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఏలూరు జిల్లాలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ స్వాతంత్ర దినోత్సవ ఏర్పాట్లు చాలా చురుగ్గా సాగుతున్నాయి. ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాము. సో దీంట్లో భాగంగా మరి హరఘర తిరంగా అన్న కాన్సెప్ట్తో కూడా ప్రతి వాళ్ళు కూడా జెండాతో సెల్ఫీ తీసుకునేది అప్లోడ్ చేయటము, ప్రతి ఇంటి దగ్గర కూడా జెండా ఎగరేయటము, దానికి కల్మినేషన్గా ఎండ్ పాయింట్గా ఈరోజు పదిహేనో తారీఖున, రేపు పదిహేనో తారీఖున ఇక్కడ ఉత్సవాలన్నీ బా భారీగా జరుగుతాయి. అలాగే అసెట్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్వాతంత్ర సందర్భంగా మరి దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకి మరి బెనిఫిట్స్ అందజేసే కార్యక్రమం, అలాగే ఆఫీసర్స్కి అలాగే స్టాఫ్ జిల్లా వ్యాప్తంగా స్టాఫ్ అందరికీ కూడా పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. సో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు వాళ్ళ ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేసుకున్నాయి. సో పూర్తి స్థాయిలో మరి కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి స్వాతంత్ర దినోత్సవ శుభ కార్యక్రమానికి సో అంతా కూడా జిల్లా అంతా కూడా సర్వసన్నద్ధమైంది. Thank you.